హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Cookwithsravani. ఈరోజు మన వీడియోలో కరకరలాడే క్రంచీ మెత్తల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం క్రంచీ క్రంచీ మెత్తలు టేస్ట్ ఎలా ఉందో. చాలా చాలా బాగుంది. కారం కారంగా క్రిస్పీ తినాలంటే ఖచ్చితంగా కనుక ఈ క్రంచీ మెత్తల్ని ట్రై చేయండి.
చూసారు కదా ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన క్రంచీ మెత్తల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. అంతేకాదు ఇవి నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ముందుగా ఒక అరకిలో మెత్తళ్ళు తీసుకోవాలి. మంచి క్వాలిటీ తీసుకోండి, అలాగే చిన్నగా ఉన్నాయి తీసుకోండి. నావి ఈ సైజులో ఉన్నాయి కదా, దీనికన్నా చిన్నవి దొరికినా కూడా తీసుకోండి. ఎందుకంటే ఈరోజు మనం చేసే క్రంచీ మెత్తళ్ళకి ఎంత చిన్న మెత్తళ్ళు అయితే కనుక మనకి అంత టేస్టీగా ఉంటుంది. సో అందులోనూ మనం తినేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో వీలైనంత చిన్నవి తీసుకోండి. ఇలా ఒక 2-3 సార్లు వాష్ చేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని దీన్ని ఒక అరగంట లేదంటే గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. సో ఎండు చేపలు అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి, అందులోనూ మెత్తళ్ళు అంటే వేరే చేపల కన్నా కూడా కొంచెం గట్టిగానే ఉంటాయి అనమాట. అలాగే వేరే రకం ఎండు చేపలు అయితే కనుక మనకి స్మెల్ వస్తాయి, కానీ ఈ మెత్తళ్ళు అయితే కనుక ఎటువంటి ఎండు చేపలు dry fish smell అనేది రాదనమాట. సో ఎవరైనా కూడా ఈజీగా తినేసేయచ్చు. ఎవరైనా డ్రై ఫిష్ స్మెల్ పడకపోతే కనుక ఈ మెత్తలు అయితే ఈజీగా తినేసేయచ్చు, ఎటువంటి స్మెల్ ఉండవు. ఈ విధంగా ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత వీటిని మరొకసారి మంచిగా లోపల మనకి పులుసు లేదంటే పొట్టు లోపల నల్లగా ఉంటుంది కదా, సో అదంతా కూడా వేస్ట్ అంతా కూడా తీసుకోవాలి. ఆల్రెడీ నాది తలకాయ అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను, అయినా కూడా మనకి ఎంతో కొంత అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా కొంచెం టైం పడుతుంది. సో అయినా కూడా ఈ విధంగా మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి తెల్లగా వచ్చేసినాయి. సో ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత చూడండి, నేను కొంచెం చిన్న సైజువి తీసుకున్నాను. అదే పెద్దదైతే కనుక మనకి ముళ్ళు కొంచెం పెద్దగా ఉంటుంది. అలాంటి వాటికైతే కనుక ఇలా తల వరకు ఉన్న ముళ్ళు పెద్ద ముళ్ళుని తీసుకోండి. మనకి తినేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత మనం డీప్ ఫ్రై చేస్తాము, సో ముళ్ళు కూడా మనకి ఫ్రై అయిపోతుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. సో వీలైతే కనుక అలా తల వరకు ఉన్న పెద్ద ముళ్ళుని తీసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న మెత్తల్ని మళ్ళీ మనం ఒక అరగంట లేదంటే గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం నానబెట్టుకున్నాము, ముక్క మెత్తబడుతుంది కదా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ముక్క అనేది గట్టిపడుతుంది. మనం తర్వాత డీప్ ఫ్రై చేసినప్పుడు ముక్క విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి వచ్చేసి మరీ ఎక్కువగా ఆయిల్ అయితే వేసుకునే అవసరం లేదు. సో మనం ఒక అరకిలో వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా మనమైతే కనుక ఈ రెసిపీకి వాడము. ఫ్రై చేసిన తర్వాత మిగతా ఆయిల్ని మనం వేరే కర్రీస్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఆయిల్ మరీ మరిగిపోకుండా కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత మనం ఫిష్ అంటే మెత్తళ్ళు వేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మెత్తళ్ళు వేయంగానే మనం గరిటె పెట్టి కదిపేయకూడదు, ఎందుకంటే నానున్నాయి కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనం ఇలా ఒక 2 నిమిషాలు వదిలేసేయాలి. కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత ముక్క మనకి కాస్త గట్టిపడతాం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం నిదానంగా కదుపుకోవాలి. నిదానంగా కదుపుకుంటూ చక్కగా మంచి గోల్డెన్ కలర్, అంతేకాకుండా చాలా క్రిస్పీగా కరకరలాడే అంత స్ట్రక్చర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకి తినేటప్పుడు క్రంచీగా ఉండడమే కాకుండా మనకి ఒక నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయి అనమాట.
ఇలా మనం ఒకసారి చేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడైనా సాంబారు, పప్పుచారు అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్కి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ అందరికీ తెలుసు కదా. అలాగే ఈ క్రంచీ మెత్తలు కూడా అంతే టేస్టీగా ఉంటాయి. సైడ్ డిష్ అనే కాదు, మనం నార్మల్గా రైస్తో కూడా కలిపి తినొచ్చు అనమాట. మనకి వేరే చికెన్ పచ్చడి అలా చేసినప్పుడు కొంచెం ఎక్కువగా గ్రేవీగా చేస్తూ ఉంటాము. కానీ ఈరోజు మనం చేసుకునే క్రంచీ మెత్తలు, సో మరి అంత క్రంచీగా ఉండాలంటే మనం ఎక్కువగా గ్రేవీగా చేసుకోకూడదు, సెమీ గ్రేవీగా కొంచెం అలా పొడిగా ఉంటుందన్నమాట. సో అందువల్ల అంత క్రంచీగా ఉంటాయి మనకి ఒక నెల తర్వాత కూడా. చూసారు కదా, ఈ విధంగా క్రంచీగా అయ్యే వరకు మనం చక్కగా వేయించుకోవాలి. ఈ విధంగా మిగతాయి కూడా మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనకి కొంచెం గ్రేవీ అన్నాను కదా, దానికోసం మనకేం కావాలంటే చిన్న అల్లం ముక్క, మరీ ఎక్కువగా అవసరం లేదు, మనం ఎక్కువ గ్రేవీ ఉండదు కాబట్టి. అలాగే వెల్లుల్లి కూడా ఇలా మన ఇండియన్ వెల్లుల్లి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్కిన్తో పాటు తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి గార్లిక్ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఒక 5-6 రెబ్బలు తీసుకోవాలి. ఆ తర్వాత మనకి కావాల్సినవి ఉల్లిపాయలు. సో ఈ విధంగా చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఇవైతే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఉంటే కనుక తీసుకోండి, లేకపోతే ఏం పర్వాలేదు, ఉంటే ఒక 5-6 తీసుకోండి. ఆ తర్వాత మనకు కావాల్సింది మీడియం సైజులో ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని మనం ఎక్కువగా వాటర్ వేయకుండా కొంచెం వాటర్ వేసి గుజ్జులాగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంతేనండి, ఇవే సింపుల్ ఇంగ్రీడియంట్స్ అందరి ఇళ్ళలో అయితే కనుక మనకి ఉంటానే ఉంటాయి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూసారు కదా, ఫ్రై చేసిన తర్వాత మిగతా ఆయిల్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అంతా కనుక మనమైతే యూస్ చేయమని చెప్పాం కదా. ఇప్పుడు మనం ఇలా కాచిన నూనె, సో వేరే నూనె వేసుకోకుండా మనం ఫిష్ ఫ్రై చేసుకున్న నూనెని ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, పెద్ద స్పూన్తో నేను ఒక 4-5 స్పూన్లు వేసాను అనమాట. లేదంటే ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవైతే కనుక స్కిన్ తీసేసి కొంచెం కచ్చాబచ్చాగా దంచుకున్నాను. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. మనం బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, సో అదే విధంగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం నిదానంగా వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా బ్రౌన్గా వేయించుకోవడం వల్ల మనకి ఈ క్రంచీ మెత్తల్ని టేస్ట్ చాలా బాగుంటుంది. సో మంచిగా బ్రౌన్ ఆనియన్ స్మెల్ అనేది వస్తుంది. అందులోనూ మనం నెల రోజుల పాటు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి చక్కగా ఇలా బ్రౌన్గా వేయించుకుంటే మనకి ఎటువంటి పాడవకుండా చక్కగా నిల్వ ఉంటాయి అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసినవన్నీ కూడా మంచిగా నీరంతా పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాలి, అప్పుడే మనకి నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఆ తర్వాత మనం ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, అలాగే ఒక సగం స్పూన్ వచ్చేసి పంచదార వేసుకోవాలి. పంచదార వచ్చేసి మనకి అన్ని ఫ్లేవర్ని కొంచెం కట్ చేస్తుంది అనమాట. సో ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఉప్పు అలాగే కారం వేసుకోండి. ఆ తర్వాత కొంచెం చిటికెడంత ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా. ఇవైతే కనుక ఈ రెసిపీకి అవసరం లేదు, కానీ మన ఇండియన్స్ అయితే కనుక నాన్ వెజ్ కంపల్సరీ గరం మసాలా అవి వాడతాం కాబట్టి ఏదో అలా వేసి వేయనట్టుగా చిటికెడు. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న మెత్తలను కూడా వేసుకుని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి, మసాలా అంతా మెత్తలకు పట్టే వరకు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చూసారు కదా, క్రంచీ క్రంచీగా టేస్టీ మెత్తళ్ళు అయితే కనుక రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం చేసిన క్రంచీ మెత్తల్ని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. నోరైతే ఊరిపోతుంది, చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూడండి ఇవి మనకి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
సౌండ్ వినిపిస్తుందా? చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఎవరికన్నా కారం కారంగా క్రిస్పీగా పుల్ల పుల్లగా తినాలంటే ఖచ్చితంగా కనుక ఈ క్రంచీ మెత్తల్ని ట్రై చేయండి. అండ్ ముఖ్యంగా ఇవైతే మన చిప్స్ లాగా చాలా చాలా క్రంచీగా ఉన్నాయి.
చూసారు కదండి ఎంత క్రంచీగా ఉన్నాయో. మనం సైడ్ డిష్ లాగానే కాదు, ఇలా రైస్లో కూడా కలుపుకోవచ్చు. మనకి సెమీ గ్రేవీ ఉంది కదా, కొంచెం ఇలా మిక్స్ చేసుకున్నా కూడా మనకి మంచిగా టేస్టీగా ఉంది. బ్రౌన్ ఆనియన్ అవన్నీ ఉన్నాయి కదా, లేదంటే సరదాగా స్నాక్ లాగా కూడా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉన్నాయి కరకరలాడుతా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ క్రంచీ అండ్ క్రిస్పీ మెత్తలు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంట్లో మెత్తలు ఉన్నప్పుడే కాదు, తెచ్చుకుని మరీ వండుకోవాలి, అంత టేస్టీగా ఉన్నాయి. సో మనకి నిల్వ కూడా ఉంటాయి కాబట్టి ఏమాత్రం ఆలోచించకుండా అందరూ ట్రై చేయండి. ఎండు చేపల స్మెల్ పడని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, ఎందుకంటే ఈ చేపలు అస్సలు స్మెల్ రావు. అందులోనే మనం చక్కగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి అస్సలు ఫిష్ స్మెల్ అనేదే లేదనమాట డిష్లో. ఈ విధంగా ఒక పొడి కంటైనర్లో వేసేసుకుంటే మనకి దాదాపు ఒక నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. అండ్ మనం నెల రోజుల పాటు ఈ క్రంచీ మెత్తల్ని ఎంజాయ్ చేయొచ్చు సైడ్ డిష్ లాగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటే నోట్లో నీరు ఊరిపోతున్నాయి మళ్ళీ ఇప్పటికీ కూడా నాకు తిన్న తర్వాత. సో ఈరోజు మన రెసిపీ క్రంచీ మెత్తలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయండి. అండ్ తప్పకుండా మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching and subscribe for more simple and Easyrecipes. Bye bye.